హాయ్ అండి, నమస్తే అందరికి, తెలుగు వారందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మేము ఖతర్లో ఉన్నటువంటి నార్త్లో ఉన్న సిమిస్మా బీచ్కి వచ్చాము. పీతలు పడదామని వచ్చాము. పీతలు దొరుకుతాయో లేదో తెలియదు కానీ పడటానికైతే వచ్చాము. వాటర్ బాగానే ఉంది, దొరుకుతాయి అని అనుకుంటున్నాము. ఇప్పుడు దీనికోసం మేము ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కలిసి వచ్చాము. పీతలు పడటానికి కావాల్సినటువంటి సామాను, రకరకాల సామాను తీసుకొని, ఇది హెడ్కి పెట్టుకునే టార్చ్ లైట్. పీతలు పడటానికి ఇదిగో ఇది ఇక్కడ ఇలా ఒక పార్ట్ ఉండిద్ది చూసారా. పీత దొరకగానే అలా నొక్కేసామంటే అది పీత దొరికిపోతుంది అనమాట. దానికి కావాల్సినటువంటి ఇంకో సామాను పెద్ద సోలం లాగా ఉండిద్ది, దొరికేస్తే ఇలా గుచ్చేస్తాం అనమాట. సో ట్రై చేయడానికి, పట్టుకోవడానికి చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉన్నాము. దొరుకుతాయో లేదో చూద్దాం. మీరు వీడియోని వాచ్ చేయండి, మంచి ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఈ బీచ్ కూడా చాలా బాగుంది. ఎప్పుడన్నా వీకెండ్లో వచ్చి ఎంజాయ్ చేయడానికి. ఇది చూడండి, చూసారా, ఇది ఇలాగ ఈ టార్చ్ లైట్లు వేసుకొని చిన్నగా దొంగలాగా ఎత్తుకుంటా వెళ్తూ ఉంటే ఎక్కడొకట మనకు ఒకట రెండు మూడు నాలుగు ఎన్నో కానీ పీతలు దొరుకుతూ ఉంటాయి. ఇలా ప్రయోగాలు అయితే చేస్తున్నాము, చూద్దాం మరి ఏమవుతుందో నెక్స్ట్. అది చూసారా, అదిగో ఫస్ట్ పీత దొరికింది. ఇలా గుచ్చాలి. చూసారా, అదిగో ఫస్ట్ పీత దొరికింది మాకు. వచ్చినందుకు, ఇంతసేపు కష్టపడినందుకు అదిగో ఫస్ట్ పీత ఒకటి దొరికేసింది, పట్టేసాం. చూసుకోండి, మంచి పీత, పెద్ద పీత. దీన్ని పకోడీ చేసుకుని తింటే సూపర్ ఉండిద్ది. అది చిమ్మ చీకట్లో అర్ధరాత్రి లైట్లు వేసుకుని తిరిగినందుకు మొదటి మొదటిగా దొరికేసింది ఒక పీత. వీడియోది అదిగో ఇంకో చూసారా, మా కష్టానికి ప్రతిఫలించినట్టు ఇంకొక పీత దొరికింది. చల్లని సాయంత్రం వేళ కదులుతున్నటువంటి పీత, లైవ్ పీత. మేము ముందే తెచ్చైతే వేయలేదు ఇక్కడ. చూసారా ఎట్లా కొట్టుకుంటుందో. మొత్తానికి రెండు పీతలు సంపాదించాము వచ్చినందుకు. అదిగో ఇది ఒక బకెట్, పట్టిన పీతలన్నీ ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు దాని రెక్కలు ఈడవటం వల్ల ఏమవుతుందంటే ఆ పీత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళకుండా ఉంటుంది. చూసారా, బీచ్లో సాయంత్రం పూట అక్కడ బీచ్ ఏరియాలో పీతల్ని బార్బిక్యూ చేసుకొని తినేస్తే సూపర్గా ఉంటాయి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఇగో చూసారా, ఇగో ఆ దరి నుండి ఆ చెట్టు అక్కడెక్కడెక్కడో లైట్ కనిపిస్తుంది చూసా, అక్కడ నుండి స్టార్ట్ చేసుకుంటా మేము లైట్లు వేసుకొని, ఒకటికి రెండు లైట్లు వేసుకొని, ఫ్లాష్ లైట్లు వేసుకొని నడుచుకుంటా ఇంత దూరం వచ్చాం. ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ వచ్చినందుకు కూడా ప్రజెంట్ మాకు దొరికింది రెండే రెండు పీతలు. అంటే పీతలు ఇంకా చాలా అడ్వెంచర్ అనేది ఎక్కువ చేయాలన్నమాట. అలా చేసినప్పుడే మనకు దొరుకుతుంది. తొందరపడి ఆతృతపడి రెండు రెండు ఎతికేసి వెళ్ళిపోయామంటే మనకు దొరకవు అనమాట. లైటింగ్ నువ్వు కూడా అది.
వచ్చే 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 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అరే మిస్ అయిపోయింది. ఏంటిది ఇది? స్పాంజ్ అనుకుంటా. ఆహా, ఇది చేస్తుంది.
మిస్ అయిపోయింది.
ఓరి నీ స్పాంజి, స్పాంజ్ ఇదే. పీత అనుకున్నాం, స్పాంజ్ దొరికింది. ఓ స్పాంజ్ ఇది. రాయి ఇది.
ఇందులో ఉంది.
ఇది లేచి లగ్గు లేదు, లెగుతుంది రాయి. అలాగు దుమ్ము బని, దుమ్ము బని.
పడుతుందా వీడియో?
దొరికేసింది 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 దొరికేసింది. లైవ్ పీత, లైవ్ పీత, పీత పీత పీత, లైవ్ పీత, సిమిస్మో పీత. చూడు అట్లా గట్టి పట్టేసుకుందో కుక్కాన్ని. మేము పీతలు పట్టే కుక్కాన్ని చూడు అంత గట్టి పట్టేసుకుందో చూసారు దానికి ఎంత బలం ఉందో పీతకి. అసలు వదలను కూడా వదలట్లేదు అసలు స్ట్రాంగ్. కొరికింది, ఇంకోటి కొరికింది,
ఏం కోరికింది?
అట్లాగే కొరికేసింది నన్ను.
ఏంటి
ఇంకోటి కొరికింది.
ఏం కోరుతుంది?
పీత ప్రగతించుకుంటుంది ఇంకో పీత వచ్చి.
అది?
ఏంది వదిలేసింది ఏంది నీళ్ళలోకి?
ఓకే
కట్ చేయి ఓకే. చూడు పీత, పీత ఎంత స్ట్రాంగ్ ఉందో దాని బలం. ఇట్లా
స్టిక్ ఆ స్టిక్ పెట్టుకుంటావు కదా.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. ఇప్పుడు పీత స్టిక్తో పీత పట్టడం ఎలాగో చూపిస్తాం. ఇది పీతల స్టిక్ పట్టుకుందా? ఇగో ఇది పీతల స్టిక్. పీత దొరికేసింది, మ్యాక్సిమం దొరికేసినట్టే. మరి పట్టు విడిచుద్ది.
చూసారా చూసారా అదిగో చూసారా, పీత ఎట్లా గట్టిగా దొరికేసింది. అది పీతలు పట్టుకునే స్టిక్ అనమాట. పీతను మేము పట్టుకుంటే పీత కూడా మమ్మల్ని పట్టుకుంది. చూసారా ఇక్కడ అంత స్టిక్ని ఎంత గట్టిగా పట్టేసుకుందో. ఇలా ఒక పది పదిహేను పీతలు పట్టిన తర్వాత పీతల పీతల పకోడీ ఎలా చేయాలో కూడా ఇక్కడే బీచ్ అమ్మటే వండి చూపిస్తాం మీకు. వాచ్ లీవ్ లైవ్ని వాచ్ చేస్తూ ఉండండి, వీడియోని మంచిగా వాచ్ చేయండి. ఇప్పుడు ఏదో ఒకటిలే, తర్వాత మనం మళ్ళీ మార్చొచ్చు.
ఓకే,
అదే అది మళ్ళీ ఇంకో పీత దొరికేసింది. ఇది ఏందో గ్రీన్ పీతగా ఉంది. దీన్ని ఇది మేలో ఫీమేలో తెలియదు కానీ మొత్తానికి దీని రెక్కలు మాత్రం చాలా గ్రీనిష్గా ఉన్నాయి. దొరికేసింది. చూసారా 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 ఎంత బాగా ఉన్నాయో, మంచిగా టేస్ట్ ఉండిద్ది పకోడీ చేసుకుని తింటే. పట్టుకో పట్టుకో పట్టు పట్టు.
దొరికిందా?
దొరికిందా? అది ఎక్స్ట్రా చేస్తుంది.
ఇంకా లేవు, ఇంకా లేవు.
ఏం లేవు లైవా? ఎందుకని లేవు?
ఎవడో కూడా
ఎవడు ఎరగొట్టేశాడు. అయ్యో, ఇప్పుడు ఎనిమిదో పీత దొరికేసింది మొత్తానికి. మా టార్గెట్ కంప్లీట్ కావడానికి ఇంకా రెండే రెండు పీతలు దొరికేసాయంటే మీరు గుమగుమలాడే పీతల బిర్యానీని రుచి చూడొచ్చు. ఏ చేయబెట్టకు. ఏంది
ఆల్రెడీ మూత్.
ఎందుకు చచ్చి చంపి ఆడేశారేంటి? ఒక పీత దొరికేసింది, బట్ ఈ పీతని ఆల్రెడీ ఎవడో చంపేసి అక్కడ పడేసాడు. సో మేము దీన్ని తీసుకోవట్లేదు, వేరే వాళ్ళ యొక్క కష్టం మాకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ వదిలేస్తాం. చివరికి పీతల వేట చివరి స్టేజ్కి వచ్చేసింది. తిరిగి తిరిగి అలసిపోయాం. మ్యాక్సిమం ఒక టూ అవర్స్ దాకా పీతల వేట చేసాం. ఇదిగో చూస్తారా, ఇంకా ఇంకా ట్రై చేస్తున్నాము దొరుకుతాయో లేదో అని చెప్పేసి. మ్యాక్సిమం ఇదిగో ఒడ్డుకు వచ్చేసాం. ఇందాక ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. ఇదిగో ఫైనల్గా అయితే మాకు ఒక పది పీతల దాకా అయితే దొరికేశాయి. ఇప్పుడు ఈ పీతల పకోడీని ఎలా చేస్తామో మేము చేసి చూపిస్తాము, చూడండి మీరు. వీడియో లేకుండా, అది ఆడియో లేకుండా.
దొరికినన్ని పీతలతో వచ్చేసాము,
అటు అటు ఇది లోతు.
ఒడ్డుకు వచ్చేసాము, వెళ్ళిపోయాము ఒడ్డుకి. ఓ కరెక్టే, జారిపోతుంది, జాగ్రత్తగా రావాలి.
జాగ్రత్త జాగ్రత్త, నేను ఇందాక.
ఈ ఈ రాయి మీద కాలెట్టద్దు. చూసారు కదా, ఇప్పుడు మేము వెళ్ళి పీతల్ని మంచిగా పట్టుకొని వచ్చాం కదా. ఈ పీతల్ని తీసుకొచ్చి బీచ్ అమ్మటి ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాము. ఎలా క్లీన్ చేసుకుంటారో కూడా చూడొచ్చు మీరు. ఇది చాలా సింపుల్. ఇది బ్లూ కలర్ పీత. ఈ పీత చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లీన్ చేసుకున్న తర్వాత దీనికి మంచి మసాలా పట్టించి, అల్లం పేస్ట్ అన్నీ పట్టించి దీన్ని పీతల పకోడీ ట్రై చేస్తాము. చూడండి, ఇంకా ఇంకొక టీం వెళ్ళింది ఇంకా ఎక్కువ పీతలు తీసుకుని రావటానికి. మేబీ లక్కీగా ఇంకా మాకు ఎక్కువ పడ్డాయంటే ఎక్కువ పకోడీ చేయొచ్చు అనమాట. యాక్చువల్ కట్ చేసుకునేటప్పుడు మన దగ్గర సిజర్, నైఫ్ అలాగ ఉంటే చాలా బాగా నీట్గా కట్ చేసుకోవచ్చు. మా దగ్గర అలాంటి ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా మేము హ్యాండ్తోనే చేస్తున్నాము. పీతలు క్లీన్ చేసుకునేటప్పుడు ఇవన్నీ టెంటకిల్స్ ఉన్నాయి చూసారా, ఆ టెంటకిల్స్ అన్నీ తీసేయాలన్నమాట. నీట్గా తీసేసిన తర్వాత మళ్ళీ మా దగ్గర ఫ్రెష్ వాటర్ ఉంది, మినరల్ వాటర్. ఆ మినరల్ వాటర్తో మళ్ళీ ఇంకోసారి రెండు మూడు సార్లు క్లీన్ చేస్తాము. సాల్ట్, టర్మరిక్ అన్నీ వేసేసి ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత బాగా ఉండిద్ది అనమాట. అందులో ఉన్నటువంటి వేస్ట్, డస్ట్ అన్నీ రిమూవ్ చేసుకోవచ్చు మనం. పీతని ఇట్లా రెండు రెండు పీసెస్గా చేసుకోవాలన్నమాట. పీసెస్గా చేసుకున్నప్పుడు మీకు పకోడీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో అలాగా.
మళ్ళీ మేము ఇంకోసారి ఫ్రెష్ వాటర్తో టూ త్రీ టైమ్స్ క్లీన్ చేస్తాము. చూడండి బాగుంటుంది. ఇదంతా ఏం లేదు, జస్ట్ టైం పాస్ ఎంజాయ్ కోసం అనమాట. అడ్వెంచర్స్ ఎలా చేయాలి, అర్ధరాత్రి చిమ్మ చీకట్లో సముద్రం ఒడ్డున ఎలా ఉండాలి, అవన్నీ తెలుసుకోవడం కోసం చూపించేది అంత ఇదంతా. లేదంటే ఇదంతా చాలా సింపుల్. ఎంజాయ్ చేసుకునే వాళ్ళకి చాలా చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఖతర్లో ప్రజెంట్ ఏంటంటే వింటర్ నడుస్తుంది. సో చాలా కూల్గా ఉంది వెదర్, సూపర్ ఎంజాయ్మెంట్. చూసారా, అదిగో బోట్లు వీట్లు, వీళ్ళు ఇప్పుడు దాకా చేపలు పట్టి వెళ్ళారు. కొంతసేపు నాకు వాటర్ వస్తాయి అనమాట. సో అప్పుడు మళ్ళీ వాళ్ళు వెళ్తారు చేపల కోసం ఫిషింగ్కి. ఇదిగో మనం కట్ చేసుకున్నటువంటి పీతల్ని ఇదిగో మేము మినరల్ వాటర్ వేసాము. మినరల్ వాటర్తో బాగా మంచిగా క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. మళ్ళీ దీన్ని ఇంకోసారి సాల్ట్ వాటర్తో టర్మరిక్ వేసి మళ్ళీ ఇంకో రెండు మూడు సార్లు క్లీన్ చేస్తాం. దానివల్ల మంచి ఫ్రెష్నెస్ వస్తుంది పీతలకి. ఉన్న వేస్ట్ అంతా తీసేసి మొత్తం వేస్ట్ అంతా వెళ్ళిపోద్ది అనమాట. టర్మరిక్ వేయటం వల్ల బ్యాక్టీరియల్ కదా, యాంటీ బ్యాక్టీరియల్ అయిపోతుంది. ఇదిగో ఇది సాల్ట్ అనమాట. ఇక్కడ టాటా సాల్ట్ అయితే లేదు, మేము ఏమన్నా వేరే సాల్ట్ని వాడుతూ ఉన్నాము. ఈ సాల్ట్ వేసుకొని మన ఇంకో సెకండ్ టైము థర్డ్ టైం అలాగా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేస్తాం.
చాలు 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 చాలు.
ఇదిగో టర్మరిక్ వేసాము. దీన్ని పసుపు అంటారు, హిందీలో హల్దీ అంటారు. ఎన్ని రకాల భాషలు అయినా కానీ ఇది యాంటీ బ్యాక్టీరియల్ బాగా పనిచేస్తుంది. సో ఇది కూడా వేసేసుకొని మంచిగా క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. బాగా ఫ్రెష్.
ముందుగా కడిగేసుకున్నటువంటి పీతలకి మేము తెచ్చుకున్నటువంటి అల్లం పేస్ట్ని అండ్ మసాలా అన్నిటిని దానికి పట్టిస్తున్నాం. చూడండి, ఇది మేము ఆల్రెడీ ఇంట్లోనే తీసుకొని రెడీ చేసుకొని వచ్చాము. ఈ అల్లం పేస్ట్ అండ్ అన్నది ఇవన్నీ పీతలకి పట్టిస్తున్నాం.
పసుపు ఒక ఒక రెండు రెండు టీ స్పూన్లు పసుపు యాడ్ చేసాం. ఇప్పుడు చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాం. ఇది కూడా స్పైసీగా ఉండటం కోసం మేము కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాం అనమాట. గుంటూరు చిల్లీ కాబట్టి ఇది గుంటూరు చిల్లీ, గుంటూరు నుండి తెప్పించినటువంటి కారం, ఇంటి దగ్గర నుండి తెప్పించింది. సో కొంచెం స్పైసీ కోసం ఎక్కువగా ఎక్కువగా యాడ్ చేస్తున్నాం అనమాట కారాన్ని. మీకు తక్కువ స్పైసీ కావాలనుకుంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే తెచ్చిపెట్టుకున్నటువంటి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాము.
ఇదిగో చూడండి, మేము బౌల్లో తీసుకొని దానికి మసాలా, చిల్లీ పౌడర్ ఇవన్నీ అల్లం పేస్ట్ యాడ్ చేసాం కదా, ఆ మిశ్రమానికి ఇప్పుడు మళ్ళీ ఈ పీతలకి మేము ఒక రెండు లెమన్ని కూడా యాడ్ చేస్తున్నాం. ఒక లెమన్ తీసుకొని ఆ లెమన్ రసాన్ని ఇందులో పిండుతున్నాం, ఎందుకంటే మనకి బ్యాడ్ స్మెల్ లాంటిది అనేది చాలా స్మెల్ తగ్గిపోవటానికి. ఇప్పుడు నెక్స్ట్ మేము కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాము. సో crabs పకోడీ కాబట్టి కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాము. దీంతోపాటు మేము ఎగ్స్ కూడా యాడ్ చేస్తాము. ఈ కార్న్ఫ్లోర్ అనేది నంబర్ ఆఫ్ పీతని బట్టి ఉండిద్ది. మీకు మ్యాక్సిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీతలు దొరికాయి కాబట్టి దానికి సరిపడినంత వరకు యాడ్ చేసుకున్నాం అనమాట మా కార్న్ఫ్లోర్. దీంతోపాటు ఎగ్, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫుల్గా మిక్స్ మిక్స్ చేసుకొని పీతలకు పట్టేలాగా మసాలా దాన్ని కొంతసేపు సైడ్ పెట్టుకున్నామంటే ఈ మసాలా అనేది దానికి చాలా బాగా పట్టుద్ది. సో దానివల్ల మనకి తినేటప్పుడు స్పైసీగా టేస్టీగా ఉంటుందన్నమాట. అదిగో మేము సాల్ట్ యాడ్ చేస్తున్నాము చూడండి, సాల్ట్ యాడ్ చేస్తున్నాం. సాల్ట్ యాడ్ చేసి దీన్ని సైడ్ పెట్టేసుకుంటాం. సో ఈ మ్యారినేట్ అయిపోయి ఈ ఆయిల్ ఫ్రై అయ్యే లోపల అది బాగా మ్యారినేట్ అయిపోయి ఆ మసాలా అనేది ఆ పీతలకి పడుతుంది. మేము ఈ సెటప్ అంతా సముద్రం ఒడ్డునే చేసాం అనమాట. వెళ్ళేటప్పుడే ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళాము. గ్యాస్ కావాల్సిన సామాన్లు, స్టవ్ అన్నీ తీసుకొని వెళ్ళాము కారులోనే. కాబట్టి ఈ మ్యా ఆ సైడ్నే ఒక సైడ్నే స్టవ్ వెలిగించేసి ఉన్నాము. దీనికి ఈ స్టవ్తో పాటు మేము ఒక ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్లో అనేది ఆయిల్ పోసాము. ఈ ఆయిల్ పోసి స్లో ఫ్లేమ్ మీద ఆయిల్ ఫ్రై అయ్యే లోపల, ఆయిల్ వేడెక్కే లోపల ఈ మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి పీతలకి మసాలా అనేది బాగా పడుతుంది. మేము బాగా పే పీతలు అనేది లోపలికి బాగా మునిగేలాగా ఒక హాఫ్ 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 ప్యాన్ నిండా ఆయిల్ తీసుకుంటున్నాం అనమాట, సన్ఫ్లవర్ ఆయిల్. ఈ లోపల ఎక్స్ట్రా పీతలు ఏమైనా దొరుకుతాయి అని చెప్పి మా ఇంకో బ్యాచ్ అనేది లోపలికి వెళ్ళింది సముద్రం లోపలికి. వాళ్ళు వచ్చే లోపల మేము దీన్ని ఫ్రై చేస్తే వాళ్ళు వచ్చిన తర్వాత మిగిలిన వాటిని కూడా మేము పకోడీ చేయడానికి సరంజామా అంతా రెడీ చేసుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లోకి ఇప్పుడు స్లోగా పీతలు యాడ్ చేస్తూ ఉంటాం అనమాట. చూడండి, క్రిప్సీ బాగుంది కదా, పీతకి బాగా మసాలా పట్టింది. చూడండి ఎంత బ్రౌనిష్ బ్రౌనిష్గా ఉందో, చూడటానికి చాలా బాగుంది కదా. అట్లా డైరెక్ట్గానే తినేలాగా ఉంది, బట్ కానీ అలా తినలేం కాబట్టి ఇగో పకోడీ చేస్తున్నాము. ఆయిల్ కూడా ఫుల్గా హీట్ ఎక్కింది. మేము ఏంటంటే పీసులు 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 వేసుకుంటున్నాము. డైరెక్ట్ క్రాబ్ అనేది పెద్దగా ఉండిద్ది, దాంతో మేము నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఎక్కువ ఉన్నాము, సో సరిపడదని చెప్పేసి మేము ఒక్కొక్క పీతని రెండు పార్ట్లుగా చేసాం అనమాట. ఆ రెండు పార్ట్లుగా చేయటం వల్ల సో ఎక్కువ ఒక మినిమం ఒక పర్సన్కి టూ టూ అన్న పీసెస్ వచ్చేలాగా ట్రై చేస్తున్నాము. సో చూడండి, మేము మొత్తం వేసేసుకుంటున్నాము. వేసుకొని దీన్ని ఏంటంటే స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్ మీద చేసుకోవడం వల్ల మనకి వెంటనే బ్లాకిష్గా రాదనమాట, కొంచెం రెడ్డిష్ బ్రౌన్గా వచ్చేలాగా ఉంచుకొని దాని తర్వాత తీసేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది కదా, రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చింది. సో దీన్ని మనం ఇంకొక వన్ మినిట్లోనే తుంచేసుకొని తీసేసుకొని తినేయచ్చు. మాకు తెలిసి చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాం పీతల పకోడీ అనేది. దీన్ని చూడండి, అదిగో చాలా బాగుంది కదా.
ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని తీసుకుని ఒక ప్లేట్లో తీసుకొని సైడ్ పెట్టుకుంటాం. దీనికి ఎక్స్ట్రా మేము ఆనియన్స్, లెమన్ అవి కూడా యాడ్ చేసాం అనమాట, తినేటప్పుడు టేస్టీగా ఉండటం కోసం. అదిగోండి పీతలు పకోడీ అనేది అయిపోతుంది. ఈ లోపల మా బ్యాచ్ ఆల్రెడీ వెళ్ళిందని చెప్పాను కదా, మళ్ళీ ఇంకో రౌండ్కి వాళ్ళు పేద వాళ్ళకు కూడా దొరికేసాయి పీతలు, వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. సో వాళ్ళు తీసుకొచ్చే లోపల దీన్ని తీసి మేము సైడ్ పెట్టేసుకుంటాం. ఆ వచ్చిన సెకండ్ మళ్ళీ పట్టిన పీతలను కూడా వాటిని కూడా మనం మసాలా పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు. సరే, బాగా క్రిప్సీగా రెడ్డిష్ బ్రౌన్గా వచ్చిన తర్వాత తీసుకొని ఇలా ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టుకోవచ్చు. ఆయిల్ అనేది తీసే ఆయిల్ వంపేసుకుని ఆల్మోస్ట్ పీతల పకోడీ రెడీ అయిందండి. ఇదిగో మేము అలా ఫ్రై అయినటువంటి రెడ్డిష్ బ్రౌన్ అయినటువంటి పీతలను తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాము. దీన్ని బౌల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మాకు ఒక ఉన్న మెంబర్స్లో ఒక ప్రతి ఒక్కరికి ఒక త్రీ త్రీ పీస్ అనేది వచ్చేసేలాగా ఉన్నాయి. అలా వచ్చి అలాగా వచ్చేసాయి అనమాట. సో మీ ఈ చలికాలంలో సాయంత్రం పూట ఈ సముద్రం ఒడ్డున చాలా బాగుంది ఈ అడ్వెంచర్ అనేది. మనం లైవ్లో ఎలాగ వెళ్ళి పీతలు పట్టుకుంటాము, దాన్ని తర్వాత ఎలాగ ఫ్రై చేసుకుంటున్నాము, ఆ పీతలు పట్టేటప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ మాత్రం చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా చూసారా, చాలా చాలా బాగుంది అనమాట పీతల టేస్ట్. దాన్ని ఇలా మనం బౌల్లో సర్వ్ చేసుకొని తినేసుకోవచ్చు. మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఈ మొబైల్ సినిమా అనేది కాకుండా అప్పుడప్పుడు ఇలా లైవ్గా ఒకసారి ట్రై చేయండి. మంచి అడ్వెంచర్గా బా ఉండిద్ది, చాలా హ్యాపీగా ప్లెజర్గా ఉండిద్ది. సో మా వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాం, బాయ్.